Hello friends, welcome to my channel. ఈరోజు మనం dondakaya kura చేసుకుందామండి. ఇది పాతకాలం నుండి, మన అమ్మమ్మల కాలం నుండి చేసుకునే విధానంతో ఉన్న దొండకాయ కూరండి. పాలతో ఉడికించుకొని చేసుకునే కూర చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, చాలా బాగుంటుందండి రుచి కూడా. మరి ఎలాగో చూసేద్దామా? ముందుగా దొండకాయల్ని మనం శుభ్రంగా కడుక్కొని పెట్టుకుందామండి. నీళ్ళల్లో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోండి రెండు మూడు సార్లు. సన్నగా కట్ చేసుకోవాలండి. నిలువుగా సన్నగా కట్ చేసుకుంటే ఈ కూరకి చాలా బాగుంటుంది. ఈ దొండకాయ కూరకి సగం పండిన కాయలతోటి, సగం పచ్చికాయలతోటి కూర చేసుకుంటే రుచి వెరైటీగా బాగుంటుందండి. అందుకే నేను కొన్ని పండిన కాయలు కూడా ఈ కూరకి తీసుకున్నాను. ఇలా సన్నగా నిలువుగానే కట్ చేసుకోండి. మొత్తం కూడా సన్నగా ఉంటే బాగుంటుంది, కూర కూడా తొందరగా ఉడికిపోతుంది. దొండకాయ ఆఫ్రికా నుంచి ఆసియాకు వచ్చిందండి. సాంప్రదాయ వైద్యంలో చూస్తే దొండపండును కుష్టు, జ్వరం, ఆస్తమా, కామెర్ల చికిత్సకు వాడేవాళ్ళండి. దొండకాయ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుందండి. ఇది రోగ నిరోధక ఔషధంగా కూడా మనకి పనిచేస్తుంది. దొండకాయలో అధికంగా బీటా కెరోటిన్ ఉంటుందండి. ఇందులో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనతతో బాధపడే వారికి ఇది మంచిదని చెప్తారండి. నరాల వ్యవస్థను కూడా బలోపేతం చేస్తుంది. ఇది మతిమరుపు వంటి సమస్యలను తగ్గించడంలో కూడా సహాయపడుతుందండి. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉల్లిపాయలను కూడా నిలువుగా సన్నగా కట్ చేసుకోండి.
దొండకాయలో vitamin C, vitamin B one, B two, B three, B six, B nine, calcium, magnesium, iron వంటి పోషకాలు చాలా పుష్కలంగా ఉంటాయండి దీంట్లో. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసుకొని కొద్దిగా మగ్గనివ్వండి. ఒకసారి కలితిప్పుకోవాలి. ఎక్కువ వేగక్కర్లేదండి, కొద్దిగా మగ్గితే చాలు. ఇందులో దొండకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలితిప్పుకోండి. ఈ కూరకి కొన్ని పండిన కాయలు కూడా తీసుకోవటం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. పచ్చికాయల్ని పండిన కాయల్ని పాలల్లో ఉడికిస్తాం కదా, రుచి బాగుంటుంది. అమ్మమ్మల పాతకాలం నాటి నుంచి ఇలా చేస్తున్న కూర అండి ఇది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. మొత్తం కలితిప్పుకోండి. కొంచెం సేపు ఇలా మగ్గనివ్వండి. ఇందులో పసుపు వేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఎక్కువ అవసరం లేదండి, ముందు కొంచెం పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలిసేలాగా కలితిప్పుకోండి. మూత పెట్టేసి మగ్గనివ్వండి కొంచెం సేపు. కొంచెం మగ్గిందండి, ఒక పావు వంతు మగ్గితే సరిపోతుంది. ఈలోపు మనం కొబ్బరితోటి పచ్చిరికాయలతోటి తురుము పట్టుకుందామండి. ఇలా పావు వంతు ఉడికిన తర్వాత కొబ్బరి తురుము పచ్చిరికాయల పేస్టు వేసుకోవాలి.
మరీ పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి కాకుండా కొద్దిగా డ్రై అయినటువంటి కొబ్బరిని వేసుకుంటే బాగుంటుందండి. రెండు పచ్చిరికాయల్ని ఇలా తురుముకొని పెట్టుకుందాము. ఈ కూరకి కొబ్బరిని కూడా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుందండి. కొబ్బరిలో ఉండే పాలు కూడా ఈ కూరకి మరింత రుచిని కలిగిస్తాయి. ఇప్పుడు కొబ్బరిని కూడా తురుముకుందాము. ఎండు కొబ్బరి విటమిన్లు, ఖనిజాలకు నిధి అండి. మనకి ఫైబర్, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఇందులో ఉంటాయండి. శక్తిని పెంచే పోషకాలని కూడా అందిస్తుంది. మనం చేసుకునే కూరల్లో ఎండి కొబ్బరిని కూడా మనం ఉపయోగిస్తూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. చర్మానికి, జుట్టుకి కూడా సంరక్షణ ఇస్తుంది కొబ్బరి. ఇలా తురుము రెడీ చేసుకొని పెట్టుకోండి. ఈలోపు మనకి దొండకాయ కూర కొంచెం ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా పాలుని పోసుకోవాలండి. నిండుగానే పోసుకోండి. ఈ కూరకి కొంచెం పాలు ఎక్కువే పడుతుందండి. మొత్తం ఒకేసారి పాలు పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉడికించాలండి. కొంచెం సేపు మగ్గాలి. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత మరికొన్ని పాలని పోసుకోవాలి. టీ గ్లాసులో సగమంత పోసుకుంటే సరిపోతుందండి. మొత్తం కలిసేలాగా కలితిప్పుకోండి. ఆఖరిలో పోసిన పాలతోటి కొబ్బరి తురుము, పచ్చిరికాయల పేస్టు వేసుకొని కలితిప్పుకొని పెట్టుకుంటే మొత్తం మగ్గిపోతుందండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. కూర చాలా బాగుంటుందండి. ముక్క చాలా మెత్తపడింది. ఇంకా సరిపోతుందండి. ఒకసారి ఆఖరిగా ఉప్పు చూసుకొని పెట్టేసుకోండి. చాలకపోతే గనక మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని తాలింపు గింజలు వేసుకోండి. అవి వేయించుకొని ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకోండి.
కొద్దిగా వేయించుకోవాలండి ఎండుమిరపకాయలని కూడా. కూరలో తాలింపు వేసేసుకుంటే సరిపోతుందండి. మొత్తం కలితిప్పేసుకోండి. ఇలా పాలతో ఉడికించటం అనేది మన పాతకాలం నాటి నుంచి చేస్తున్న పద్ధతి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ రుచికరమైన కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.